Kerintha సినిమా విషయానికి వస్తే ముందు సాయిధరమ్ తేజ్తో ఆ సినిమా అనుకున్నారు కదా సార్ మీరు?
యా, Kerintha అప్పుడు ఏంటంటే నేను చాలామందిని ఆడిషన్ చేశాను. అప్పుడు విజయ్ దేవరకొండ కూడా వచ్చి ఆడిషన్స్ ఇచ్చి వెళ్ళాడు. అట్లా చాలామందితో అనుకున్న తర్వాత ఒకరోజు సాయిధరమ్ తేజ్ తన సినిమా రే అనేది ఆన్ అండ్ ఆఫ్ ఆన్ అండ్ ఆఫ్లో ఉంది.
ఆ డిలే అవుతూ వస్తుంది.
యా, సాయి తేజు, హర్షిత్ వీళ్ళందరూ క్లోజ్ అన్నట్టు. క్లోజ్ అన్నప్పుడు ఒకరోజు హర్షిత్కు నాకు డిస్కషన్ వచ్చింది, why not అందరు కొత్త వాళ్ళని చూస్తున్నారు కదా, తేజు కూడా వర్కౌట్ అవుతుంది, ఏముందిరా వచ్చి ఫోటోషూట్ చేయమని. ఫోటోషూట్ చేశారు, డైరెక్టర్ అందరు ఓకే చేసేసారు. తేజు ప్లస్ ఇంకిద్దరిని అనుకొని లాక్ చేశాం. లాక్ చేసిన తర్వాత అంటే తేజు బాడీ లాంగ్వేజ్ అవన్నీ చూస్తుంటే నాకే అంటే మరీ సాఫ్ట్ సినిమా ఇది, సో తేజుకి కరెక్ట్ అవునా కాదా అవునా కాదా నేనే క్వశ్చన్ మార్క్లో పడ్డాను. ఆ డైరెక్టర్ వచ్చి పిల్ల నువ్వు లేని జీవితం కథ చెప్పాడు, రవికుమార్ చౌదరి.
రవికుమార్ గారు.
సడన్గా నాకు తేజు కనెక్ట్ అయ్యాడు. తేజుకు Kerintha కంటే ఈ సినిమా కరెక్ట్ అని సాయిధరమ్ తేజ్ అని ఇట్లా ఇట్లా ఉన్నాడు, చిరంజీవి గారు మేనల్లుడు, ఇంకా సినిమా రిలీజ్ అని, అది మీ ఇష్టం సార్ అను.